ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అవును.
మనము కష్టపడి సంపాదించింది వాళ్ళకి కూడా అందాలి,
ఆ! అవును.
వాళ్ళు కూడా మేల్కోవాలి. ఇప్పుడు మనము ఇంత కష్టపడితే తెలిసింది,
అవును. అవును.
రేపు పరిస్థితులు వాళ్ళు కష్టపడతారు కష్టపడలేరు, మనం అందిద్దాం
ఆ! అవును.
అన్నటువంటి దీనిలో వాళ్ళకి తెలిసిన విషయాన్ని ప్రతి ఒక్కటి సత్యానికి సంబంధించి వాళ్ళు ఈ విధంగా ఉంటుందని ఈ జీవుడు ఈ జీవుడికి చెప్పాలంటే చూపించి చెప్పాలా, లేదు నమ్మడం.
అవును. అవును. ఆ! అవును.
కాబట్టి ఒక కథ రూపకంగా చెప్పితే విషయం బోధపడుతుంది.
అవును.
అందుకు తీసుకుని వచ్చినారు కథలు.
అవునవును.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు కథ చెప్తే ఒక ఆనందపడతాడు.
అవునవును.
ఇప్పుడు అదే కథని టీవీలో సినిమా గాను సీరియల్ గాను చూపిస్తే నమ్మతాడు
ఆ! అవును. ఇది నిజం అనుకుంటాను.
నిజమని. అదే ఇప్పుడు పక్కింటి కథ నమ్మతాడు, తన కథను నమ్మడు మళ్ళీ.
ఆ! అవును.
అంటే చూసిన దాన్ని, ఎదురుగా చూసిన దాన్ని నమ్ముతా ఉన్నాడు.
అవును.
ఆ మాదిరి ఒక కథ రూపకంగా తీసుకొని వచ్చి ఒక సత్యం అనేది ఈ విధంగా ఉంటుంది, అసత్యం అనేది ఈ విధంగా ఉంటుంది, వాళ్ళు ధర్మంగా పరిపాలిస్తే ఈ విధంగా ఉన్నారు, అధర్మం అంటే ఇలా ఉండింది అని మనకు విడమర్చి చెప్పడానికి ప్రతి ఒక్క విషయమేమో కథారూపకంగా మనకు చెప్పినారు.
అవును. అవును. అవును.
ఇప్పుడు అక్కడ మళ్ళీ ప్రతిదీ కూడా మనం నడుచుకునేదంతా కూడా
అవును.
అక్కడ కథారూపకంగానే మనకు వల్లించి చెప్పినారు ప్రతి విషయాన్ని. ఎందుకంటే మనకు తెలియబడుతుంది.
అవును.
ఇప్పుడు మనకు వాల్మీకి కూడా మనకు రామాయణ కథారూపకంగా ఎందుకు చెప్పినాడు, మొత్తం అందే.
ఆ! అవును.
మన ఇప్పుడు బయట కథ చూపిస్తే ఇదే కథ నీలోనే ఉంది, నువ్వు ప్రయాణం చేసినావంటే
అవును. ఆ!
నీలోనే ఈ రామాయణం అంతా ఉంది,
అవును.
ఈ మొత్తం తెలుసుకోగలవు అని చెప్పని మనం ముందు పెట్టినారు.
అవునైనా.
మనము ఆ కథను కథగా తీసుకొని దాన్ని చెప్పుకుంటూ వల్లించుకుంటూ ఆనందపడుకుంటూ వదిలేస్తున్నాం. కానీ బయటనే వదిలేస్తున్నాం, బయటిని బయటనే వదిలేస్తున్నాం, లోపలికి తీసుకోవడం లేదు. లోపలికి తీసుకొని ఆ ప్రయాణం చేయలేదు.
అవును. అవును. ఆయన మనకు అక్కడ రామాయణంలో ప్రతి పాత్ర మనకు ఆహ్, ఆదర్శప్రాయంగా ఆహ్, ఏ విధంగా నడుచుకుంటే మీరు మీ జీవితంలో మీరు బాగుపడతారు అనేది ప్రతి ఒక్క పాత్ర అక్కడ చూపించినాడు అక్కడ వాల్మీకి.
అవును,
దాన్ని దాన్ని బట్టి మీరు తెలుసుకోండి అని చెప్పినాడు. మనం దాంట్లో ప్రవేశిస్తే మనకప్పుడు అది తెలియబడుతుంది. మనం కథగా చదివేసి వదిలేస్తాం అంతే. అది బాగా ఆనందంగా ఉంది కథ చదువుతా అంటే, కథ వింటా ఉంటే. దాన్ని మనం ఆచరణలోకి తీసుకోలేదు కదా నాయనా.
అంతే. ఎందుకు వాళ్ళిద్దరూ ఒకటి అవుతారు, మళ్ళీ ఎందుకు విడిపోతారు అనేది, మళ్ళీ ఎవరు పట్టుకోవాలి, ఎందుకు దూరం అయిపోయినారు, ఏమి ఈ లవకుశులు ఎవరు, దీని కథ పరిణామం ఏమి, ఇదంతా కూడా మనకు బోధపడదు.
ఆ! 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 అవునవును.
ఆ ఇప్పుడు మనలోనే ఆ పరమాత్మ యొక్క ఇది ఉంది, మనసు అంటున్నాము, ఆ
ఆ! అవును.
జ్ఞానం అంటున్నాము, బుద్ధి చిత్తాహంకారాలు అంటున్నాము, ఆ గుణాలు అంటున్నాము, అరిషడ్ వర్గాలు అంటున్నాము, ఇంద్రియాలు అంటున్నాము, ఇలా ప్రతి ఒక్కటి ఉంది.
అవును. ఆ! అవును.
ఇవన్నీ లోపల ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు ఉండారు.
ఆ! అవును.
ఇప్పుడు లోపల కూడా ఆ సీతారాములు ఒకటైనారు. ఒకటైన తర్వాత తర్వాత మళ్ళీ విడిపోయినారు. అంటే నేను వేరు దేహం వేరు అని విడిపోయా. మళ్ళీ
అవునాయన.
నేను వేరు దేహం వేరు,
ఆ! లాస్ట్ చివర్లో మళ్ళా విడిపోయినారు. <chuckles>
మళ్ళీ విడిపోయా.
ఆ! అవును.
ఒకటి చేసింది ఏంది, తను తాను తెలుసుకున్నారు.
అవునాయన.
ఇప్పుడు మనం కూడా మనకు మనము తెలుసుకోబడతాం ఫస్ట్.
అవునాయన.
అదే అక్కడ ఇప్పుడు ఆ సీతాదేవి రాముల వారిని దర్శించినట్టుగా ఇక్కడ ఇంత కో ఇంతకాలం పరితపించింది.
అవునాయన.
ఆ ఇప్పుడు ఎవరిని దర్శించాలనుకునింది? రాముని దర్శించాలనుకునింది, దర్శించింది.
అవును.
అంటే ఇప్పుడు మనం కూడా ఒక సద్గురుదేవుల్ని నిన్న మాట్లాడుకున్నట్టుగా దర్శనం అనేది ముందు మొట్టమొదట దర్శనం జరగాల్సింది సద్గురుదేవు యొక్క దర్శనం అనేది ముందు జరుగుతుంది.
అవునాయన. అవునాయన.
అవునండి.
ఆ దర్శనం జరిగిన తర్వాత మొత్తం ఎక్కడిదక్కడ మళ్ళీ మనము పరిపూర్ణ తనంతట తాను తెలుసుకోబడినాడు కాబట్టి, ఒకటైపోయినారు కాబట్టి ఇంకా ఏది విడిపడాలా, ఏది ఉండాలా, ఏది జరగాల అన్నట్టు ఇంకా తర్వాత జరుగుతుంది.
అవును. అవునండి.
దాని పరిణామ క్రమమే తర్వాత లవకుశులు రావడము, వీళ్ళిద్దరు వీడిపోవడము, నేను వేరు దేహం వేరు అని ఇదైపోయింది పరిస్థితి.
అవును. అవునండి.
ఇలా ప్రతి ఒక్కటి వాళ్ళు చాలా మర్మంగా కథారూపకంగా పెట్టేసినారు.
అవునండి.
ఇందులో చాలా చాలా రహస్యమైన విషయాలు చాలా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు అది మనం ప్రయాణం చేస్తే కానీ తెలియదు.
అవునండి. ఆ! ఆంజనేయుల స్వామి దగ్గర నుంచి ఉంది గదా! ఆంజనేయుల స్వామి ఎవరు? రావణాసురుడు. ఆహ్,
మొట్టమొదటి నుంచి ఉంది నాయన, అయోధ్య కాడి నుంచి లంక దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. ఇది ఎట పుట్టిందో అది ఎట పుట్టిందో, వాళ్ళు ఎట పుట్టినారు వీళ్ళు ఎట పుట్టినారు, మొత్తం అక్కడి నుంచి వస్తుంది.
అవునండి.
అక్కడి నుంచి వచ్చి ఇప్పుడు లవకుశుల కాడికి రావద్దా?
ఆ! అవును. చివరికి. ఆ!
వీళ్ళు ఎవరి స్థానంలోకి వాళ్ళు వెళ్ళిపోవాలి కదా.
మళ్ళా ఆయమ్మ భూమాతలో కలిసిపోవడము తర్వాత.
ఎవరు ఎవరి స్థానంలోకి వాళ్ళు వెళ్ళిపోవాలా అంటే ఈ మొత్తము ఉంది ప్రక్రియ.
ఆ! ఆ!
ఇప్పుడు మనలోనే ఉంది అదంతా.
అవునండి.
అది ఎప్పుడు జరుగుతుందంటే మనము సూక్ష్మ ప్రయాణం చేస్తే తెలియపడుతుంది.
అవునండి.
అందుకే ఇప్పుడు ఈ సృష్టి గురించి తెలుసుకోవాలన్నప్పుడు మనం ఎన్నోసార్లు
అవునండి.
మన కంటి ముందర ఉండేటివి, మన దగ్గర ఉండేటువంటి వస్తువులు ఏవి, మనం ఎలా పుట్టినాము,
అవునండి.
మనం ఎలా పుట్టి ఎలా ఇది మిళితమైంది, ఒక బ్రహ్మాండాన్ని గురించి మాట్లాడినాము.
అవునండి.
అందులో ఇన్ని ఏర్పడినాయి, ఇన్ని ఉన్నాయి, ఇవన్నీ కలిసినాయి, ఇవన్నీ తీసినాము, ఇవన్నీ విడిపడినాయి, నీరు కానీ భూమి కానీ పంచిపో అన్ని కూడా అన్ని కలిసినట్టు చూపించినాము. సో మాట్లాడినాం.
అవునవును.
ఇప్పుడు మాట్లాడినప్పుడు ఇప్పుడు ఆ బ్రహ్మాండం అనేది ఒక శరీరానికి తీసుకుని ఆడ మాట్లాడినప్పుడు
అవునండి.
ఇక్కడ మొట్టమొదట నా శుక్ల శోణితాలతో ఎలా ఆవిర్భించింది ఈ శరీరం?
అవునవును.
మొట్టమొదట ఎలా ఉండింది?
అవును. అవునండి.
ఇక్కడ శరీరం అన్నది లేదు, శుక్ల శోణితాలతో ఏర్పడింది.
ఆ! ఏం అవునండి.
మొత్తము ఆ ఎలా ఆవిర్భించింది, ఎలా మిళితమైంది, ఏదేది కలిసింది, దాంట్లో పంచభూతాలు ఎలా కలిసినాయి,
అవును. అవునైనా.
ఇక్కడ మొత్తం ప్రక్రియ అంతా ఇప్పుడు ఆ శుక్ల శోణితాల్లోనే ఉంది.
అవునైనా.
ఇప్పుడు అది ఏర్పడి ఒక క్రమేణా పిండంగా మారింది.
అవునైనా.
అంటే ఒక అండము ఏమైంది, ఒక పిండంగా మారింది.
అవును.
పిండం ఏమైంది, బ్రహ్మాండంగా మారిపోయింది.
అవునైనా.
అండపిండ బ్రహ్మాండము ఎక్కడ ఉంది?
అవును.
ఇప్పుడు ఆ శరీరం ఎలా ఆవిర్భించింది? ఇప్పుడు ఆ గర్భంలో,
అవునైనా.
ఆ గర్భసంచిలో ఏది ఆవరించుకోండి?
అవును.
అది సంచి, సంచి అనేది ఆవరించుకో ఉండదు కదా.
అవును. అవును. సంచి. అవును.
ఆ సంచిలోనే కదా ఇప్పుడు ఇదంతా జరిగింది.
అవునండి.
ఆ సంచి లోపలనే ఇప్పుడు శుక్ల శోణితాలు కలవడము,
అవునండి.
ఆ ఇప్పుడు ఆడ అండంగా మారడము, పిండంగా మారడము, ఇప్పుడు అక్కడనే ప్రక్రియ అంతా జరుగుతూ ఉంది.
అవును. హ్మ్. అవునండి.
ఇప్పుడు మనం బయట వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు ఇదంతా కూడా మనం అట్లే కదా తయారైంది,
అవును. అవునండి.
ఇది తెలియబడలా.
ఆ! స అవునండి.
ఇప్పుడు లో మా ఇది బయట ఉండేటువంటి బ్రహ్మాండం ఎలా ఏర్పడి ఉండదు, ఈ శరీరం మన శరీరం ఎలా ఏర్పడి ఉండదు, ఇదంతా ఇప్పుడు ఆ గర్భ సంచిలోనే మొత్తం ఉండదు కథ అంతా.
అవును. ఆ! అవునండి.
ఆ సంచి ఆవరించుకుని ఉండదు కదా.
అవునైనా.
ఆ సంచిలో ఉన్నంత వరకు ఆ సంచి విషయం తెలిసింది. ఆ తర్వాత జీవునికి పరమాత్ముడు తోడైనప్పుడు నేను ఈ సంచిలో ఉన్నాను, ఇప్పుడు మళ్ళీ ఇది అనుభవిస్తున్నాను అన్నీ అప్పుడు తెలియబడినాయి.
అవును. అవునండి.
పూర్వం తెలిసింది.
అవునండి.
ఇప్పుడు ఎప్పుడైతే ఆ సంచిలో నుంచి బయట వస్తానే ఈ సంచిలో పడిపోయినాడు. ఇప్పుడు
అవును.
ఇది పరిమితమైన ఇది దీనిలో పడిపోయి పూర్తిగా అన్ని మర్చిపోయినాడు.
అవునండి.
ఆ సంచి విషయం మర్చిపోయినాడు.
అవునండి.
ఇంకా ఇది వదిలితే ఇంకొక సంచి లేకపోతాం అనేది మళ్ళీ మర్చిపోయినాడు.
అవునండి.
ఇది యథార్థంగా ఉండదు.
అవునండి.
కాబట్టి ఇప్పుడు ఆ బ్రహ్మాండం తెలియాలంటే ముందు మన బ్రహ్మాండం గురించి, మన పిండం గురించి, మన అండం గురించి మనం తెలుసుకోగలిగితే
ఆ! అవునండి.
మిగతాది తెలియబడుతుంది.
ఆ! అవును. హ్మ్.
మనకే తెలియదు మన కన్ను ఎట్ట ఏర్పడిందో, మన చెవి ఎట్ట ఏర్పడిందో, మనం నోరు ఎట్ట ఏర్పడిందో, ముక్కు ఎలా ఏర్పడిందో, లోపల ఉండేటువంటి గుండె ఎలా ఏర్పడిందో, లివర్ ఎట్ట ఏర్పడిందో, కిడ్నీలు ఎలా ఏర్పడినాయో, మెదడు ఎలా ఏర్పడిందో, వాటికి ఇవన్నీ ఎలా తోడైనాయి, ఈ కనెక్షన్లు ఎలా తోడైనాయి.
ఆ! అవును. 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 అవును.
ఇప్పుడు ఆ విధంగానే కదా ఈ బ్రహ్మాండం అంతా కూడా ఉండాలి.
ఆ! అవును.
ఈ రక్తము, మాంసము, నీరు, మొత్తం సీము, నెత్తురు అంత లోపల ఉన్నట్టే కదా ఇప్పుడు బయట కూడా ఉండాలి.
అవునండి.
లోపల ఉన్నట్టే బయట ఉండదు, బయట ఉన్నట్టే లోపల ఉండాలి. అదే ఇక్కడ బయట ఈ మనం విడివిడిగా కనపడతాము, ఇది మొత్తంగా ఉండదు.
అవును.
ఇక్కడ వచ్చే కొందికి ఒకరికే వచ్చేసింది, ఒక్కరిలోనే ఇప్పుడు ఇవన్నీ ఏర్పడి ఉన్నాయి.
అవునండి.
ఇది ఎప్పుడు తెలియబడుతుంది? ఒక
అవునండి.
శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి ఎలా అయితే విశ్వరూప దర్శనం చేసినారో
అవునండి.
అప్పుడు తెలియబడుతుంది.
ఆ! అవునండి.
అంటే మనకు మన గురుదేవుల దర్శనం ఎప్పుడు జరుగుతుందో అప్పుడు ఈ బ్రహ్మాండ విషయము అప్పుడు బోధపడుతుంది.
అవునండి. అవును.
సంపూర్ణంగా తెలియబడాలంటే ఆ దర్శనం జరిగేదాకా ఈ సబ్జెక్ట్ అన్నది పూర్తిగా అవగతం కాదు.
అవునండి.
అర్జునుడికి ఎట్లయితే అంటే ఈ విశ్వాన్ని గురించే కదా, ఈ బ్రహ్మాండాన్ని గురించే కదా ఆడ దర్శనం చేయించినాడు.
ఆ! అవును. అవునండి.
అంటే అంతా నాలోనే ఉంది,
అవునండి.
అంతటా నేనే ఆవహించుకొని ఉన్నాను,
అవునండి.
ఇప్పుడు అంతా నా శరీరంలోనే ఉంది,
అవునండి.
ఎలా ఉంది అని అనుకున్నప్పుడు ఆడ చూపించింది.
అవునండి.
సకల దేవుళ్ళు, దేవతలు, జీవరాశులు, పంచభూతాలు, మనలో ఉండేటివన్నీ ప్రతి ఒక్కటి ఎలా ఉన్నాయో అప్పుడు చూపించినాడు.
అవునండి. అవును. అవునండి.
ఎందుకంటే మనకు అంతవరకు ఇది బోధపడదు, బోధపడిన విషయము.
అవునండి.
ఇప్పుడు మనము కౌరవుల స్థాయిలో ఉన్నాము,
అవును.
మనం కౌరవులను దాటాలా,
అవునండి.
వాళ్ళందరినీ దాటుకొని వాళ్ళందరినీ చంపుకొని ఇప్పుడు అర్జునుడు పరిస్థితికి రావాలా, అర్జునుడు అంత పరిస్థితికి వచ్చి సద్గురుదేవుని దర్శించాలా. ఇవేంటి పని చేయకిన ఇప్పుడు ఇవన్నీ ఎట్ట తెలుస్తాయి?
అవును. అవునండి.
పని చేయకిన మనకు అన్ని తెలియపడాలంటే ఎవరికి తెలియపడదు.
అవును.
ఇప్పుడు మనం ఉండేది కంప్లీట్ గా కౌరవ రాజ్యంలో ఉన్నాం.
అవును.
ఇప్పుడు కౌరవ రాజ్యంలో ఉండేటప్పుడు ఎట్లా ఉంటుంది? ధృతరాష్ట్రుడు ఎట్టున్నాడు? అంధకారంలో ఉన్నాడు.
అవును. అవును.
గాంధారి ఎలా ఉంది? అంధకారంలో ఉంది.
అవును.
కాబట్టి వాళ్ళకు నిజమే తెలియదు.
అవును.
వాళ్ళ కంటి ముందర ఏం జరుగుతుందో నిజం వాళ్ళకి తెలియదు, చెప్పిందే వింటారు.
అవును.
ఇప్పుడు మన పరిస్థితి ఆ మాదిరి ఉంది. సత్యం గురించి మనకు తెలియబడదు.
అవును.
మనం చూసిందే నమ్మతాం,
అవును.
వినిందే నమ్మతాం.
అవును.
వాళ్ళకు కన్నులు లే ఆడ కన్నులు లేకుండా చూపించినాడు అంతే. ఏడ మనకు కన్నులు పెట్టి మనకు ఉండదు, కానీ కన్నులు ఉండి కూడా మనము తెలుసుకోలేకపోతున్నాం.
అవును. అందు అవునవును.
ఇప్పుడు మనకేం చెప్తున్నాడు అంటే, నువ్వు కన్నులుండే ధృతరాష్ట్రుడివి, కానీ నీకు నిజం తెలియదు.
అవును.
కాబట్టి అటువంటి రాజ్యంలో నువ్వు ఉండవు. ఇప్పుడు అటువంటి అంధకారంలో ఉన్నాం మనము, అటువంటి అజ్ఞాన దశలో ఉన్నాము.
అవును. అవును.
వాళ్ళకి నిజమేదో తెలియదు. ఇప్పుడు మనకు ఆ మాదిరి సత్యం ఏదో తెలియదు. వాళ్ళు అసత్యాన్ని నమ్మినట్టుగా మనం కూడా అసత్యాన్ని నమ్ముకున్నాం.
అవును.
వాళ్ళు కూడా ఉండారు, ఎవరు పరమాత్ముడు ఉన్నాడని ఒక భావనలో ఉండారే కానీ పూర్తిగా వాళ్ళు విశ్వసించలేదు.
ఆ! అవును. నమ్మలేము.
ఆ ఇప్పుడు మనం కూడా ఆ విధంగానే ఉన్నాం.
అవును.
ఇప్పుడు మనము ఒక ధృతరాష్ట్రుడు గాంధారి వలె మనము పూర్తిగా ఇందులో ఇమిడిపోయినాం.
అవును.
ఇప్పుడు ఆ ఇంకా మనకు వాళ్ళకు పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారో ఇప్పుడు మనకు పుట్టినట్టు కూడా అన్ని అట్నే కదా ఉంటాయి. పుట్టినటువంటి ప్రతి వస్తువులు కానీ బంధాలు కానీ
ఏ అవునవును. అవును.
మనం తెచ్చుకున్న వస్తు సంపదలు కానీ ప్రతి ఒక్కటి ఏదైతే మనతో ముడిపడి ఉండదో,
అవునండి.
ఇప్పుడు ముడిపడి ఉండేవాడు ఏవి తెచ్చుకున్నా ఇంక మన పరిస్థితి కూడా ఇంకెట్లా ఉంటుంది? వాళ్ళు ఎట్లా నమ్ముకున్నారో వాళ్ళ బిడ్డల్ని
అవును.
మనం కూడా అలా నమ్ముకున్నాం వీటిని గట్టిగా పట్టుకొని.
అవును.
కాబట్టి ఇప్పుడు మనం ఇది నమ్ముకునే దానివల్ల ఇదే నిజంగా ఉండాలని ఈ దీనికి అడ్డు వచ్చినటువంటి పూర్తిగా పాండవుల్ని తొలగింపు చేయాలనుకున్నాను. అంటే సత్యాన్ని పూర్తిగా తీసేయాలనుకుంటున్నాం.
ఆ! అవును. అవును.
ఇప్పుడు ప్రతి ఇంట్లో జరుగుతూ ఉండేది పూర్తిగా సత్యం మాకు వద్దు,
అవునండి.
దానికి అవకాశం ఇవ్వము, సూది మోపిన సందు అనేది ఎడబాటు లేక ఉండకూడదు.
అవును.
అవసరం లేదు, మనమే ఉండాలి, మనం నమ్ముకునిందే ఉండాలి, మన బిడ్డలే ఉండాలి, మనమే అనుభవించాలి.
ఆ! అవును. అవును.
ఎట్టి పరిస్థితుల్లో సత్యానికి అవకాశం ఇవ్వకూడదు, పాండవులకు అవకాశం ఇవ్వకూడదు,
అవును.
ఆ మాయదారైన పరమాత్ముడికి అవకాశం ఇవ్వకూడదు.
అవును.
కంప్లీట్గా ఇప్పుడు జరుగుతా ఉండే పరిణామాలు అవి. అందుకే ఎక్కడ కానీ అవకాశము ఇప్పుడు ఆ ఇప్పుడు మన రాకపోకలు ఈ సత్యం పరంగా నడవాలన్నా సరిగ్గా జరగకపోవడానికి కారణాలు ఇవే.
అవును. అవునండి.
సంపూర్ణంగా ప్రతిదీ కూడా వినియోగించుకోలేకపోతా ఉండే సత్యపరంగా ఇదే కారణం. మనము కనీసము సత్సంగం వెళ్ళిన పరిస్థితిలో దిగజారిపోయినాము.
అవునండి.
తర్వాత ఇప్పుడు కనీసం నాయన గారు అంటే సత్యపరమైనటువంటి ఆ పరమాత్మని పటం పెట్టుకునే దానికి కూడా ఇంట్లో ఒప్పుకోడు.
ఆ! ఆఫ్ కోర్స్. అవునండి.
ఈ వచ్చినప్పుడు ఈ ఉంటే మనకి ఇబ్బంది, ఈ వచ్చినప్పటి నుంచి ఈ కష్టము, ఈ నష్టము, ఈ బాధలు అని చెప్పి ముందు ఎట్లొచ్చిందో అట్లా తీసుకుని వెళ్ళిపోయి ముందు పెట్టేయి అని చెప్పి ఎన్నో పట్టాలు వచ్చేసినాయి తిరిగి.
అవును. అవునవును.
ఆడ పూర్తిగా ధృతరాష్ట్రుడు, గాంధారి, దుర్యోధనులు పూర్తిగా కౌరవ వంశం అయిపోయింది. ఎట్ట ఒప్పుకుంటారు వాళ్ళు?
అవును.
అవకాశం ఎవరు?
ఆ!
అవకాశం ఇస్తే మొత్తం కబలించేస్తారు,
అవును.
రాజ్యం వాళ్ళదైపోతుంది.
అవును.
రాజ్యం వాళ్ళదైపోయినప్పుడు మనకు అవకాశం ఉండదు, మనకు స్వేచ్ఛ ఉండదు.
అవును.
ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఇప్పుడు ఇవి.
అవును. అవును.
ఇప్పుడు మనం అటువంటి స్థితిలో మనం ఉన్నాము. ఈ జీవులు ఇప్పుడు ఇది
అవును.
ఇప్పుడు పరమాత్ముడు అంటూ కూడా ఉండి కూడా కౌరవులు ఎలా అయితే, పాండవులు ఎలా అయితే అనుభవించినారో ప్రతి ఒక్కటి, మనము ఆ సద్గురుదేవులు ఉండి తారకం పొంది కూడా మనం కూడా ఇప్పుడు అలాగే అనుభవిస్తున్నాం.
ఆ! అవును. అవును. అవును.
ఎందుకంటే వాళ్ళ యొక్క ఇది మనం వెంటాడుతూనే ఉంది.
అవును.
ఆ ఇప్పుడు వెంటాడుతూ ఉంది కాబట్టి మనకు సద్గురుదేవులు ఏం చెప్తారు, ఆ ఇప్పుడు అన్నీ ఉండి ఎందుకు మనకు అన్నీ మొత్తం, ఎందుకంటే సకలము మనకు ఉండేది వాళ్ళకి లే వాళ్ళకు ఉండేది మనకు లేకుండా అడిగిపోతుంది. కాబట్టి మనకు సర్వము ఉండేదంతా మనలోనే. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మంది మనకు కావాలనుకున్నప్పుడు మనం యుద్ధం చేయాలి.
అవును. అవును.
ఈనాడు యుద్ధం చేయలేకపోతే మొత్తము వాళ్ళ వశం అయిపోతుంది, సత్యం నిలబడదు.
అవును.
అవునండి.
అంటే నీ మూలకంగా సత్యానికి బలం ఇద్దామా, అసత్యానికి బలం ఇద్దామా? నువ్వే ఆలోచన చేసుకో.
ఆ! అవునండి.
ఈ రోజు నీతోనే ముడిపడలేదు.
ఆ! అవునండి.
రాజ్యం అంటే ఏంది? ప్రజలు కూడా ఉండారు. అంటే ప్రజలు కూడా అసత్యవంతులు అయిపోతారు.
అవును. ఆ! అవునండి. ఇట్లా వదిలేసినామంటే. ఆ!
ఈ రోజు వదిలేసినామంటే ప్రజలు కూడా ఇప్పుడు ఒక అసత్యవంతుడు ఎవడైతే పరిపాలిస్తున్నాడో దానికి తగినట్టుగా అందరూ మారిపోతారు,
ఆ! అవును. అవును. అందరూ కౌరవులు మాదిరి అయిపోతారు మరి.
అందరూ మారిపోతారు.
అవును.
కాబట్టి నీకు అది ముఖ్యమా?
అవునండి.
ఇప్పుడు వారిని త్యజించి సత్యాన్ని నిలపడము, అందరినీ ధర్మవర్తులుగా సత్యవంతులుగా మార్చడం ముఖ్యమా?
ఆ! అవునండి.
నీ ప్రాణం ముఖ్యమా, నీ శరీరం ముఖ్యమా, నువ్వు ముఖ్యమా? ఒకసారి బాగా ఆలోచన చేసుకో, ఏమవుతుందో.
ఆ! అవునండి. అంత చేస్తే అప్పుడు అర్జునుడు అంత గట్టిగా చెప్తే అర్జునుడికి అప్పుడు బోధపడింది. అంతవరకు తెలియబడలేదు.
ఇక్కడ కాదు ధర్మరాజా, నువ్వు
ఆ!
నువ్వు నువ్వు ధర్మానికి రాజుగా ఉండవు. ఆ ధర్మాన్ని నిలబెట్టాలంటే ఇప్పుడు ఈ అధర్మాన్ని తొలగించకపోతే ఎట్లా?
ఆ! అవునండి.
ఈ అసత్యాన్ని తొలగించకపోతే ఎట్లా?
అవును. అవును.
నీకు పూర్తిగా వ్యతిరేకమైంది ఏంది? అధర్మము, అసత్యము, అబద్ధము.
అవునండి.
కాబట్టి నువ్వు గట్టిగా పట్టుకోండేదానికి ఇప్పుడు అబద్ధము చెప్పలేను అని అంటున్నావు.
ఆ! అవునండి.
ఒక్కసారి నువ్వు ఒకసారి ఆలోచన చేయి. ఇది నువ్వు ఈ అబద్ధము ఈ అబద్ధము ఈ అబద్ధం దేనికోసం వినియోగిస్తున్నావు అంటే సత్యము నిలబెట్టడానికి ఉపయోగిస్తున్నావు.
అవునండి. అవునండి. అవునండి.
సత్యాన్ని నిలబెట్టడానికి అబద్ధము చెప్పవచ్చు.
అవునండి.
నువ్వు అదే ఇప్పుడు చెప్పలేదు, అసత్యము బలపడుతుంది, నిలబడిపోతుంది.
ఆ! అవునండి.
నువ్వు ఉండి కూడా అప్పుడు వ్యర్థం అవుతుంది.
అవునండి.
ఇప్పుడు ఆ ధర్మం ఏం చేస్తుంది? ధర్మాన్ని చంపేస్తుంది. అసత్యం ఏం చేస్తుంది?
అవును.
సత్యాన్ని చంపేస్తుంది.
అవునండి.
నువ్వు అసత్యం కోసం అసత్యం ఆడమని చెప్పలేదు.
ఆ! అవునండి.
ఇదంతా అసత్యము. ఇది అసత్యం అని తెలిసి నువ్వు ఎక్కడ అబద్ధం చెప్తా ఉండవు?
అవునండి. అవునండి.
ఈ అబద్ధాన్నే కదా నువ్వు వాడు చెప్తా ఉండేది. ఏం ఏది అబద్ధము?
అవును.
ఈ అసత్యము, ఇది అబద్ధము,
అవునండి.
ఇది ఈ అసత్యం అబద్ధం అని చెప్తా ఉండవు వాడు క్లియర్ గా. సత్యం నిలబెట్టడానికి ఈ అసత్యం అబద్ధం అని చెప్పినావు ఇప్పుడు, అంతే నువ్వు చెప్పింది.
అవును. అవునండి.
నువ్వు నిజంగా అబద్ధం ఆడలేదు, ఈ అసత్యాన్ని అబద్ధం అని చెప్తా ఉండవు ఇప్పుడు.
అవును. <chuckles> ఉన్నది ఉన్నట్టు చెప్తాను అంతే, ఇంకేం లేదు అని చెప్తాను.
ఆ ఇప్పుడు మనకి ఆడ ఏనుగును చూపించినట్టుగా ఏమే
ఆ! అవును. పేరు.
అంటే వస్తువుని చూపించి ఇది అబద్ధము.
ఆ! అవును.
మనకు ఈ అసత్యం గురించి చెప్పాలంటే మనం కూడా ఇప్పుడు ఒక వస్తువుని చూపిస్తే ఇప్పుడు దీని గురించి విచారించబడినాం కదా ఇంతవరకు, ఇది ఎంతవరకు నిలబడుతుంది, ఈ వస్తువు ఎంతవరకు నిలబడుతుంది
అవునవును. అవును.
అంటే ఇప్పుడు కంటి ముందర ఉండేది చెప్పితేనే కానీ మనకు బోధపడదు.
అవును.
అంటే మన తాతలు ముత్తాతలు లేరు, ఇది అబద్ధము.
ఆ!
ఇప్పుడు మన అమ్మ నాయన ఉన్నారు, ఇంతకాలం మనల్ని పెంచి పోషించినారు, ఇంతవరకు చేసినారు, వాళ్ళు వెళ్ళిపోయినారు, ఇది అబద్ధము.
అవును. అవును.
ఇప్పుడు ఆ మాదిరి అబద్ధం అనే వస్తువుని చూపించినాడు. ఇప్పుడు అక్కడ కూడా